అండి, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవి నైటీ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి only only two hundred rupees అండి. మన ఛానల్లో నేను టూ ట్వంటీకి పెట్టానన్నమాట, లైవ్లో పెట్టి ఉన్నాను. అందులో మిగిలిన నైటీస్ అయితే ఇప్పుడు ఆఫర్లో అయితే పెట్టేస్తున్నాను అనమాట. మిగిలిన కలర్స్ అండి, టూ ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్కే ఇవి మీకు సేల్ చేస్తానండి. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అనమాట. ఇది చూస్తున్నారా, ఇలా ఒక్కొక్కసారి మీ ఏరియాని బట్టి, అదేనండి మీ ఊరిని బట్టి కూడా ఎయిటీ రూపీస్ అలా కూడా ఉంటుంది. మీరు అది చూసుకొని పంపించుకోండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఇందులో కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని నాకైతే వాట్సాప్ అదే ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే ఇచ్చాను కదా, లింక్ అయితే పేస్ట్ చేశాను అనమాట. కళ్యాణి నైటీస్ అండి, ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. మంచి క్వాలిటీతో ఇస్తున్నానండి, మీరు మిస్ చేసుకోవద్దండి. స్కిప్ చేస్తే కనుక మీకు వీడియో అర్థం కాదనమాట. ఇది చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ అయితే, బాగుందండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసేసుకోండి ప్లీజ్ అండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. తొందరగా స్క్రీన్ షాట్ తీసేసుకొని నాకు మెసేజ్ అయితే పెట్టేయండి. ఇన్స్టాగ్రామ్ లింకులోకి అయితే ఇచ్చేయండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఇందులోనే మనకు టూ ఫిఫ్టీ నుంచి ఉందన్నమాట. ఇవి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. క్లాత్ అయితే మస్తు ఉంటుంది, జోబి కూడా ఉంటుంది అన్నమాట దీనికి. టూ ఫిఫ్టీ రూపీస్ ఇది కాస్ట్, ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళు ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ అయితే ఇస్తానండి, వీడియో కింద ఇస్తాను, లేకపోతే నా ఛానల్లో ఉందన్నమాట, మీరు చూసుకోండి. ఇది టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇందులోనే ఆఫర్ ప్రైజెస్ అండి, ఇవి ఆఫర్ ప్రైజెస్ అన్నమాట. ఇదే నైటీస్ వచ్చేసి మీకు కాస్ట్ ఎక్కువగా పడుతుంది మామూలుగా తీసుకోవాలి అంటే కనుక. ఇది త్రీ ఫిఫ్టీ నైటీ వచ్చేసి త్రీ థర్టీకే ఇచ్చేస్తున్నానండి, త్రీ థర్టీ, ఓకేనా? త్రీ థర్టీకే ఇచ్చేస్తున్నాను. ఇది కూడా త్రీ థర్టీనేనండి. క్వాలిటీ అయితే మస్తు ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు విజిట్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు పర్చేస్ చేసుకున్నా చేసుకోకపోయినా ఒక లైక్ అయితే ఇవ్వండి. వేరే వాళ్ళకు కూడా వీడియో అనేది వెళ్తుందన్నమాట. ఇలాంటి మంచి మంచి నైటీస్ కావాలి అనుకుంటే కనుక మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మరిన్ని నైటీస్ మీకోసం అయితే చేసి తీసుకొని వస్తానండి. స్టాక్ కంప్లీట్ చేయాలనేసి ఆఫర్ అయితే పెట్టాను మీకోసం. మీరు ఖచ్చితంగా విజిట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. కొత్తగా మన ఛానల్లోకి వస్తే కనుక సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ అలాగే లైక్ చేసి సబ్స్ మిగతా వాళ్ళకి షేర్ చేయండి. అండ్ ఇలాగే thanks for watching అండి. బాయ్.